జగదానందకారక జయ జానకి ప్రాణనాయక,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే,
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యలో గత ఐదు సంవత్సరాలుగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు అటువంటి మహోత్సవము. అటువంటి ప్రపంచవ్యాప్తంగా మరి ఈ ధరణి అంతా కూడా ఇక్ష్వాకు వంశానికి ఆ శ్రీరామచంద్రమూర్తిదే. అటువంటి ఆ స్వామివారి యొక్క విగ్రహ పునః ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా ఆర్మూర్లో ఉన్నటువంటి ఈ రోజు ఈ రామ్నగర్ రామాలయంలో ఈరోజు విశేషంగా ఉదయం పూట నిత్య పూజా కార్యక్రమాలతో పాటుగా ఈరోజు మరి స్వామివారి శ్రీరామ యజ్ఞం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ యజ్ఞంలో పాల్గొన్న కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా అన్ని సమస్తమైనటువంటి మనోవాంఛిత కోరికలను నెరవేరుతాయి. ఈ అభయ వరసిద్ధి శ్రీరామచంద్ర స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్నారు కాబట్టి వారి యొక్క మరి అనుగ్రహాన్ని పొందేందుకు అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి అందరూ కూడా ఈ ఆలయానికి విచ్చేయాలని చెప్పేసి మరి ఇక్కడ కమిటీ వారు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎల్ఈడి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎల్ఈడి ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి మా పునఃప్రతిష్ఠ కార్యక్రమం యొక్క మహోత్సవం అంతా కూడా ఈ అందరూ కూడా ఇక్కడ వీక్షించవచ్చు. అలాగే మధ్యాహ్నం కూడా మరి ఇక్కడ ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా అందరూ తీసుకోవాల్సిందిగా, అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాము. సాయంత్రం పూట కూడా అలాగే మరి విశేషంగా పల్లకి సేవతో పాటుగా మరి అందరూ కూడా ఐదు వందల సంవత్సరాలు గుర్తుగా మరి అందరం కూడా ఇంట్లో ఏదో దీపాలు వెలిగిస్తూ ఉన్నామో ఆ విధంగా ఇక్కడ ఈ ఆలయంలో ఈ కోవిల్లో కూడా మరి దీపాలు వెలిగించాలని చెప్పేసి దీపోత్సవం కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ దీపోత్సవంలో కూడా అందరూ కూడా తలా ఇంత నూనె అలాగే మరి వత్తులు తీసుకొని ఇక్కడ వచ్చినట్లయితే అందరూ కూడా ఇక్కడ భక్తులందరూ కూడా దీపాన్ని వెలిగించుకొని రామ దీపాన్ని రామ జ్యోతులు వెలిగించుకొని అందరి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణ జానకి. మరి చాలా బ్రహ్మాండమైన రోజు ఈరోజు. మరి ప్రపంచంలోనే మరి ఎన్ని ఐదు వందల సంవత్సరాలుగా ఎందరో త్యాగ ఫలం, మరి ఎందరో వేల సంఖ్యలో అయోధ్య నిర్మాణానికి బలి అయినారు. మరి ఈరోజు మరి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ఈరోజు అయోధ్యలో రాముడి పునఃప్రతిష్ఠ చాలా విశేషం. మరి ఇలా ప్రపంచ దేశాలు కూడా ప్రపంచంలోనే భారతదేశం పెద్ద శక్తివంత దేశంగా అభివర్ణిస్తున్నాము. మరి ఈరోజు రాముడు ప్రతిష్ఠ అయింది. ఇంకా రాబోయే వందల సంవత్సరాలు మరి మరి భారతదేశం ఒక హిందూ దేశంగా వెలివిరుస్తుంది. మరి అలాగే ఈరోజు మా రామ్నగర్ రామాలయంలో పెద్ద సంఖ్యలో ఆ రామ్నగర్ ప్రజలు భక్తులు వచ్చి రాముడి దర్శనం చేసుకున్నారు. మరి అలాగే ఈరోజు యజ్ఞ కార్యక్రమము, అన్నప్రసాదము మరి అయోధ్యలో జరిగే ఇక్కడ ఎల్ఈడి ద్వారా మరి అందరికీ దర్శనం చేస్తున్నాము. అలాగే ఈరోజు సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంది. మరి మాకు నిత్యం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి సహకరిస్తున్న రామ్నగర్ ఆర్మూర్ నగర్ ప్రజల ప్రజలకు పేరు పేరున పాదవందనాలు. జై శ్రీరామ్.
రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము రామాలయం కావాలని. రామ మందిరం అయోధ్యలో రాముడి గుడి ఎప్పుడు కట్టాలని అని చూసుకుంటా పంతొమ్మిది వందల తొంభైలో కూడా కరసేవకులు వెళ్ళిర్రు. అప్పుడు కూడా కార్యక్రమాలు కొన్నిటికి ఆగిపోయినాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ డాంచా అనేది మా యొక్క మందిరం పైన కట్టిన వాళ్ళ డాంచా ఇరగ తెంపడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టులో ఎక్కడైనా ఎక్కడ కూడా భారతదేశంలో కూడా ఇంత అద్భుతమైన మందిరం కట్టిందంటే అయోధ్యలో ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తే ఈరోజు ఆ మా యొక్క హిందూ యొక్క కార్యక్రమం మందిరం నిర్మించడం చాలా గొప్పది. ఇది ప్రతి ఒక్కళ్ళ మనసులో రాముడి గుడి ఉండాలేక అందరూ ఎక్కడ కలిసినా కూడా జై శ్రీరామ్ అనుకుంటా మన హిందుత్వం వెలవాలని కోరుతున్నాను.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
గత మరి ముప్పై రెండు సంవత్సరాల నుండి మరి ఈ రామ అయోధ్య రామ రామ అయోధ్య రామాలయం నిర్మించడానికి గత ఐదు సంవత్స ఐదు వందల సంవత్సరాల నుంచి మనం వీక్షిస్తున్నాము.
అన్న రండి రామాలయం రామాలయంలో రామాలయం యజ్ఞం స్టార్ట్ అవుతుంది రండి.
మరి ఈరోజు ఎంతో ఘనంగా మరి అక్కడ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరుగుతున్నది. అలాగే మరి ఇక్కడ మా రామాలయం రామ్నగర్లో భక్తుల భక్తులకు కూడా ఆ భక్తులకు అవకాశంగా మరి వారందరూ కూడా భక్తులు కూడా అందరు వచ్చి శ్రీరాముని ఇక్కడ దర్శనం చేసుకొని పోతున్నారు. మరి ఇక్కడ ఈరోజు విశిష్టంగా ఉదయం పూజలు ఎలా ఎప్పటిలాగానే అలాగే ఇప్పుడు శ్రీరామ యజ్ఞం కూడా జరపబడుతుంది. అలాగే మరి రాత్రికి పల్లకి సేవ మరి దీపోత్సవం కూడా కార్యక్రమం కలదు. మరి ఈ ఈ రోజు కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మాకు సహకరించినటువంటి భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
పదిహేను మూడు రెండు వేల ఏడులో ఈ రామాలయము ప్రతిష్ఠ కాబడ్డది. ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రీరామనవమి, గోదావరి కళ్యాణము, అంతేకాకుండా మన భారతదేశానికి స్పందనకు ప్రతిస్పందనగా మేము ఇక్కడ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. ప్రధాని మోడీ గారు ఏది అయోధ్యలో ఇప్పుడు అక్కడ ప్రతిష్ఠ జరుగుతుందో దాన్ని స్పందిస్తూ మా ఆలయంలో కూడా చాలా ఘనంగా ఉదయం పూజలు జరిగినాయి. ఇప్పుడు యజ్ఞ కార్యక్రమం జరగబోతుంది. సాయంత్రము మళ్ళా మధ్యాహ్నం పులిహోర ప్రసాదం ఉంటుంది. మధ్యాహ్నం కూడా సాయంత్రము మరి దీప అలంకరణ పల్లకి సేవ ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న రామనగర్ ప్రజలకు, ఆర్మూర్ ప్రజలకు అందరూ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై శ్రీరామ్.
రత్నకాంతి నీరాజనం,
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.